అంటే వేరుగా ఉన్నామా, ఒకటిగా ఉన్నామా? అంటే లోకానికి వేరుగా అంటే వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు చేసే పద్ధతులు, వాళ్ళ ఇష్టానుసారమైన పనులు చేస్తుంటే వాటికి మనం వేరై ఉండాలి. మనుషులకు కాదమ్మా, మనిషికి మనిషికి వేరు కాదు, మనిషిలో ఉన్న ఆలోచనలకు మనం వేరై ఉండాలి. అర్థమవుతుందా? వాళ్ళు చేసే పనులకు మనం వేరై ఉండాలి, వాళ్ళు చేస్తున్న పద్ధతులకు మనం వేరై ఉండాలి. కనుక అనేకులు ఈ లోకంలో దేవుని సన్నిధానానికి వస్తున్నప్పుడు ఎలా వస్తారంటమ్మా? దేవుని సన్నిధానంలో ఒప్పుకొని విడిచిపెట్టాలని వస్తారు కదా. అందరు అలానే వస్తారా? ఏ ఇప్పుడు అంటే ఎక్స్వైజెడ్ కొన్ని కొన్ని ఉన్నారనుకోండి, ఆ మందిరానికి వెళ్తుంటే ఎలా ఉండి వెళ్ళాలనుకుంటారమ్మా? దేవుని మందిరానికి వెళ్ళి మనకు అవసరమైన అని చెప్పేసి ఒప్పుకొని విడిచిపెట్టేసి రావాలనుకుంటారు. కానీ ప్రసంగి గారు ఏమంటున్నారు తెలుసా? నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ప్రవర్తన జాగ్రత్త. అంటే మందిరానికి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చూసుకోమంటున్నాడా, వస్తున్నప్పుడు చూసుకోమంటుండా? ఈ పాయింట్ మీరు ఆలోచించాలి. అర్థమవుతుందా? దేవుని మందిరం నుంచి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మనం బాగుపడాలనుకుంటాం. కానీ ప్రసంగి గారు ఏం చెప్తున్నారు తెలుసా? నువ్వు వెళ్ళేటప్పుడే జాగ్రత్త చూసుకో. అంటే వెళ్ళేటప్పుడు ఏం జాగ్రత్త చూసుకోవాలి, ప్రవర్తన ఏం జాగ్రత్త చూసుకోవాలి? అంటే వెళ్ళేటప్పుడు ఏదన్నా ఇబ్బంది ఉందా మనం వెళ్ళేటప్పుడు? అంటే మనం మందిరానికి వస్తున్నప్పుడు బైబిల్ చేత పట్టుకొని వస్తున్నప్పుడు మన పక్క వాళ్ళు చూస్తే మన ఇబ్బంది ఉందా? ఉందన్నట్టుగా చెప్తున్నాడు కదా. నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు మొదటి వచనం చదవండి అమ్మా. నీవు దేవుని మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. ఏం చూసుకోవాలి జాగ్రత్త చెప్పండి అమ్మా? ఏ ప్రవర్తన జాగ్రత్త చూసుకోవాలి చెప్పండి? ఇప్పుడు రాత్రంతా ఒకరితో గొడవ పడ్డావు, రాత్రంతా గొడవ పడేసి పొద్దున్న లేవగానే స్నానం చేసుకొని బైబిల్ పట్టుకొని వస్తుంటే చూసినా ఏమంటే చెప్పండి, ఏమంటుంది మనల్ని చెప్పండి, మనల్ని బట్టి చెప్పండి ఒకసారి ఏమంటారు మీరు చెప్పండి. రాత్రంతా గొడవపడి రాత్రంతా బూతులు మాట్లాడి శుద్ధ పూసలాక దేవుని మందిరానికి వెళ్తుంది. అంటే నువ్వు వచ్చేటప్పుడే నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని రమ్మంట. అంటే నువ్వు ఇంటికాడ ఉన్నప్పుడు, అంటే చర్చిలో ఉన్నప్పుడు నీవు అంత నటిస్తావని దేవునికి తెలుసు. కానీ నీ ఇంటికాడ నీ ప్రవర్తన నీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ నచ్చేటట్టుగా దేవుడు చెప్పినట్టు బ్రతకాలన్నది దేవుని ఆలోచన. అర్థమవుతుందా? మనం ఇంటికాడ కానీ, మనం చేస్తున్న ఉద్యోగం దగ్గర కానీ, మనం ఎక్కడైతే నివాసం చేస్తున్నామో అక్కడ మనం చర్చికి వచ్చిన వాళ్ళ ప్రవర్తన చాలా అవసరం అని దేవుడు చెప్తున్నాడు.
ఎందుకంటే మనల్ని చూసి ఎంతమంది అని ఉండొచ్చమ్మా. ఆదివారం ఆదివారం చర్చికి పోతాడు కానీ ఒక మాట బాగలేదు. ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తారు కానీ దొంగతనం చేస్తారు. ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తారు కానీ అబద్ధాలు మాట్లాడతారు. ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తారు కానీ వ్యభిచారాలు చేస్తారు. ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తారు కానీ గొడవలు పడతారు. ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తారు కానీ తాగుతారు. ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తారు కానీ ఎన్నో తప్పులు చేస్తారు. మీరు చర్చికి వెళ్తారా అంటే చర్చికి వెళ్ళే వాళ్ళది అన్న విషయంలో ఒక మంచి అవగాహన ఉందమ్మా లోకంలో, సమాజంలో. వాళ్ళు అబద్ధాలు మాట్లాడరు, చర్చికి వెళ్ళే వాళ్ళు దొంగతనం చేయరు, గొడవ పడరు, తప్పులు చేయరు, ఒకరినొకరు దూషించుకోరు అని ఇలా సమాజంలో కొంతమందికి చర్చికి వెళ్ళే వాళ్ళు ఇలా ఉంటారని అనుకుంటారు. కానీ మనం చూసిన తర్వాత ఏమనుకుంటారు చెప్పండి? అంటే ప్రసంగి పౌలుగా సొలొమోన్ గారు ఏమంటారు అంటే, నువ్వు చర్చికి వెళ్ళి నువ్వు చర్చిలో జాగ్రత్త, మనం ఎక్కడ జాగ్రత్తగా ఉండాలని చూస్తాం తెలుసా? చర్చికి వచ్చి జా చర్చిలో ఉన్నంతసేపు జాగ్రత్తగా ఉండాలని మనం చూస్తాం. మందిరానికి వచ్చిన తర్వాత ఇక్కడ జాగ్రత్త పడుతుంటాం మనం. ఇక్కడ అందరు మందిరానికి వచ్చారు కాబట్టి అందరి ముందర చూడండి ప్రియులారా, ప్రైజ్ లార్డ్ చెప్పుకుంటాం, వందనాలు చెప్పుకుంటాం, అన్ని విధాలుగా బా ఎంత మంచి మా సిస్టరు, ఎంత మంచి మా బ్రదర్ అనుకుంటాం. కానీ ఇక్కడ అందరం మంచి, ఇక్కడ కాదు నువ్వు జాగ్రత్త పడాల్సింది. నువ్వు మందిరానికి రాకంటే ముందే నువ్వు వస్తున్నప్పుడే నువ్వు జాగ్రత్త పడి రమ్మంటున్నాడు. అంటే ప్రసంగి గారు ఏం చెప్తున్నాడు తెలుసా? నీవు నువ్వు చర్చిలోకి వెళ్తే ఎలాగ నువ్వు మంచిగా ఉంటావని తెలుసు, కానీ బయట మంచిగా ఉండడం నేర్చుకో అని చెప్తున్నాడు ప్రసంగి గారు. ఎందుకంటే నువ్వు బయట మంచిగా ఉండలేవు అనుకో, చర్చిలో ఉన్న వాళ్ళందరూ అందరూ మంచి సిస్టర్ బ్రదర్ బ్రదర్ మంచోడు అంటారు, కానీ బయటి వాడు నిన్ను నీ ప్రవర్తనను బట్టి మంచిగా ఉండాలంటున్నాడు. అందుకనే ప్రవర్తన అనగానే ఏం చెప్పండి? ప్రవర్తన ప్రవర్తన నువ్వు మందిర దేవుని మందిరానికి వెళ్తున్నావు, నీ ప్రవర్తన జాగ్రత్త చూసుకోమంటే ప్రవర్తన అంటే ఏంది? ఎవరన్నా వ్యభిచారం చేసుకున్నారు అను చేస్తున్నారు అనుకోండి, వాళ్ళని చూసి పక్క వాళ్ళు ఏమంటారు తెలుసా? ఆమె ప్రవర్తన బాగోలేదు, ఆమె దగ్గరికి వెళ్ళకు. తాగేవాడు ఉన్నాడు అనుకోండి, మన పిల్లలు ఉన్నారనుకోండి, ఒరేయ్ ఆయన ప్రవర్తన బాగోలేదు, ప్రవర్తన బాగోలేదు, ఆయన దగ్గరికి వెళ్ళకు, జాగ్రత్త. అంటే జాగ్రత్తలు ఎక్కడ చెప్తుంటాం మనం? ఇప్పుడు కొత్తగా మనకి ఎవరైనా పరిచయం అనుకోరండి, ఆయన ఊకే గొడవ పడతాడు, ముక్కు మీద కోపం ఆయనకు, ఆయన ప్రవర్తన బాగోలేదు, ఆయనతో కొంచెం చూసి కొంచెం జాగ్రత్తగా ఉండని చెప్తాం. అంటే ఈ జాగ్రత్తలు ఏం చేస్తాయంటే మనం బలపరుస్తాయి, మనం నిలబెడతాయి, మనల్ని నిత్య జీవానికి నడిపిస్తాయి ఈ జాగ్రత్తలు. ఈ జాగ్రత్తలు లేకపోతే మనం నిలబడలేము, పడిపోతుంటాం. కనుక.
వందనాలు యేసయ్యా, నీకు దండాలు నా యేసయ్యా.